ఈరోజు బైబిల్ ధ్యానము గొప్ప ఆధ్యాత్మిక బలము యొక్క రహస్యము. నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. నా తల మీదికి మంగల కత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుష్యుల వలె అవుదును. న్యాయాధిపతులు పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము. సంసోనుకు గొప్పదైన ఉన్నత పిలుపుయుండెను. అతడు జన్మించక మునుపే ఒక దేవదూత అతని తల్లికి ప్రత్యక్షమై అతని పుట్టుకను గురించి ఆమెతో చెప్పెను. అతడు జీవించవలసిన విధానమును గూర్చియు అతడు న్యాయాధిపతిగా నియమింపబడిన పిలుపును గురించి కూడా ముందుగానే చెప్పబడెను. ఇన్ని జరిగినను సంసోను యొక్క జీవితము మరియు సేవ గొప్ప వైఫల్యముగా మారెను. అతడు తన బలమంతటిని మరియు అభిషేకమునంతటిని నష్టపోయెను. ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల బంధకముల నుండి అతడు విడిపించలేకపోయెను. చివరికి అతడు ఆత్మహత్య చేసుకొనెను. ఎందుకు? దేవుడు అతని గూర్చి తాను ఉద్దేశించిన పథకము నుండి విఫలుడాయెనా? లేదు. సంసోను తన తల మీదికి తలంపులలోకి మంగళ కత్తిని పాపమును అనుమతించుట ద్వారా దేవుని ఎడల అతడు విఫలుడాయెను. మన జీవితమునందు మనము ఉన్నత పిలుపును కలిగి ఉండవచ్చును. దేవుడు మన కొరకు గొప్ప కార్యములను ఉద్దేశించి ఉండవచ్చును. అయినను దేవుడు తన ఉద్దేశమును మన ఎడల నెరవేర్చాలంటే మన వంతు మనము చేయవలెను. మన జీవితమును పవిత్రతలో కాపాడుకొనవలెను. సంసోను నాజీరు మ్రొక్కుబడిని కాపాడుకొనుటలో విఫలుడై దేవునిని ఘోరముగా విఫలము చేసెను. గాని పాత నిబంధన కాలము నందు నాజీరు మ్రొక్కుబడిని కాపాడుకొనిన మరొక వ్యక్తి ఉన్నందుకు దేవునికి కృతజ్ఞతలు. అతడే సమూయేలు. అతని తల్లి హన్నా, నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వాణ్ణి యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము పదకొండవ వచనము. సమూయేలు ఈ మ్రొక్కుబడిని తన జీవితాంతము వరకు కాపాడుకొనెను. తత్ఫలితముగా పాత నిబంధనలో ఇతరులకెవ్వరికీ ఇవ్వబడని బహుళమైన పరిచర్యను అతడు పొందెను. సమూయేలు ఒక యాజకుడుగాను, ప్రవక్తగాను, న్యాయాధిపతిగాను ఉండెను. మూడు దీవెనకరమైన పరిచర్యలు ఇవ్వబడెను. ఈ మూడు కార్యనిర్వహణలయందు అతడు ప్రఖ్యాతి చెందెను. మనము కూడా సమూయేలు వలె మన తల మీదికి మంగళకత్తి రానియని ఎడల, పాపమును మన తలంపులలోకి రానియని ఎడల ప్రభువు మనలను సమృద్ధిగా దీవించి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరముగా మార్చుదురు.
ప్రియ స్నేహితుడా, ఒకవేళ నీవు ఈ దినమున సంసోను వలె ఉండవచ్చును. నీవు మరలా మరలా పాపపు తలంపులకు చోటిచ్చి నీ మనసును అపవిత్రపరుచుకొని దేవునిని విఫలము చేసి ఉండవచ్చును. పశ్చాత్తాపపడి మారు మనసు పొంది దేవుని యొద్దకు రమ్ము. ఈ కృపాకాలమునందు దేవుడు సంసోనును సమూయేలుగా మార్చగలరు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.